సంజన గారు మొన్న లైక్ నేను మా ఐదు సంవత్సరాల పాప బాబుని వదిలేసి వచ్చా, అదే లైక్ పాప ఆర్ బాబు ఇంటికాడ వదిలేసి వచ్చానంటే, నేను మా వైఫ్‌ని <chuckles> ఇంటి దగ్గర ఆ కంపారిజన్ ఏంటి బ్రో?
హ్మ్. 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 ఓకే.
అది కరెక్టా?
చెప్ ఆ! నేను లాస్ట్ టైమ్ మీరు అడిగితే మీకు పిల్లలు ఉన్నారని కొంతమంది మీరు అడిగారో లేదో నాకు గుర్తులేదు.
హ్మ్.
కొంతమంది అడిగినప్పుడు నా వైఫే నా కూతురు అని చెప్పా.
హ్మ్. అవును.
అవునా? ఇప్పుడు నేను మీకు ఒక చిన్న లాజిక్ చెప్పేస్తా ఇక్కడ.
హ్మ్.
అదే ప్లేస్‌లో హరిత ఉంటే, ఓకే, హరిత అనొద్దు, అక్కడ హౌస్‌లోకి వచ్చిన అందరూ మీరు కూడా ఉన్నారు కదా, మనందరికీ ఏదో ఒకటి ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది, ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అందరూ మనం సాక్రిఫైస్ చేసే వస్తాం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మాతృత్వం అనేది చాలా గొప్ప విషయం, అవునా?
హ్మ్. హ్మ్.
ఒక బేబీ మదర్ బాండింగ్ ఫామ్ అయ్యేది ఆ ఫీడింగ్ ఫేజ్లోనే కదా.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆమెకి ఏమైనా డబ్బులు కొరత, ఫైనాన్షియల్ వెల్ సెటిల్ ఫ్యామిలీ, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే నేను హరిత ఆ ప్లేస్లో ఉంటే హరితని సమస్య లేదు పంపించను, ఎందుకంటే మదర్లీహుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫేజ్, ఆ టైం అది డ్యూరేషన్, పంపించను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడ దాన్ని ఒక ఎంపతియో లేకపోతే సింపతియో కోరుకుంటూ తను చెప్తున్నప్పుడు నేనే నేనే నా లైఫ్ అన్నప్పుడు అక్కడ ఉన్న మిగతా పన్నెండు కంటెస్టెంట్స్ పదమూడు మంది అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి ఏదో సాక్రిఫైస్ చేసుకుని వస్తారు కదా.
తను సింపతి అని ఎలాగంటారు మీరు? అదే అన్నా. ఇదే అన్నా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడే చెప్పారు, వాళ్ళ బేబీని చూసుకుంటాం కోసం వాళ్ళ హస్బెండ్ పదమూడు మందిని పెట్టొచ్చాను, అంతమంది సరంజామా చేసి వచ్చాను అన్నారు.
హ్మ్. ఎంతమంది పెట్టొచ్చినా ఒక గుర్తొస్తారు కదా బ్రో.
కానీ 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 హరితాన్ని చూసుకుంటాను కోసం, హరిత నా బేబీ, హరితాన్ని చూసుకోవడానికి ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
హరిత రెండు రెండు మూడు రోజులు ఏడుస్తూనే ఉన్నారంట, చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అర్థం కాలే. నిజమైన అగ్ని పరీక్ష హరితకు అప్పుడు స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి తన వాయిస్ రేస్ చేసి వచ్చి మాట్లాడటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
And thanks to every media channel who has given that space to express her views.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సో ఇప్పుడు అర్థమైందా?
హ్మ్.
పాప అన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఏమనవసరం ఆ ఎమోషన్.
అంటే సరే, సరే ఏమో మేబీ అంటే ప వాళ్ళు కన్నా ఇది కదా!
They are very well settled Shiva, ఆవిడే చెప్పారు.
ఎంత వెల్ సెటిల్డ్ అనే ప్రేమ ఉంటది కదా బ్రో.
సి అంత అంత ప్రేమ ఉన్నప్పుడు బేబీని వదిలేసి రావటం ఎందుకు?
ఏం జరుగుతుందో? మరి మీకు అంత ప్రేమ, మీ వైఫ్ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మీరెందుకు బిగ్ బాస్‌కొచ్చారు?
వచ్చి ఆ బ్రే నేను అదే చెప్తున్నా, నేను నా life journey of you know purpose of my life, కొత్త లైఫ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మా బేబీ కోసం వదిలేసి వచ్చాను.
హ్మ్. తను కూడా అలాగే చేస్తుందనుకోవచ్చు కదా! తను కూడా అలాగే చేస్తుందేమో!
కానీ మా బేబీని చూసుకోవడానికి ఎవరు లేరు, వాళ్ళ బేబీని చూసుకోవడానికి చాలా మంది ఉన్నారు, నాకు ఏం ప్రాబ్లం లేదని చెప్పింది ఆవిడే నాకు.
ఆ! అన్ ఆ! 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 అంటే ఇప్పుడు ఆహ్, హ్మ్.
ఓకే, ఇప్పుడు మా ఇద్దరిని వదిలేస్తే ఇక మిగతా అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉంటారు కదా.
హ్మ్.
నేనే ఇలా చేశానని చెప్పి ప్రోట్రే చేసుకుంటే ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ ఓ
ఈ ఎమోషన్ పండట్లా శివ.
హ్మ్. అంటే మీరు హౌస్‌లో చే
నేను అందరి తరపున మాట్లాడుతున్నా, ప్రతి ఒక్కరు ఏదో ఒకటి సాక్రిఫైస్ చేసి వచ్చిన వాళ్ళే.
హుహు. హ్మ్. ఓకే.
ఇమాన్యువల్ నేను నాకు ఏ పర్సనల్ you know పర్సనల్గా నాకు ఇమాన్యువల్ you know అది you know ఎలా ఉన్నా ఏది ఉన్నా కూడా ఇమాన్యువల్ కళ్ళం నీళ్లు పెట్టుకున్నారు కదా, తను సంబంధించిన తన పర్సనల్ మనిషి ఎవరైతే ఉన్నారో తను వదిలేసి వచ్చాం, అది ఎమోషన్ కాదా?
హ్మ్. హ్మ్.
అందరం ఏదో చేసి వచ్చాం కదా, మీరు ఉండొచ్చారు కదా, ఎమోషన్ లేదా?
హ్మ్. నాకేమి మనం బయటే ఉంటాం కదా బ్రో.
ఓకే. మీరు
ఎప్పుడు దూరంగా ఉండే వాళ్ళకి మనకెందుకు బ్రో ఎమోషన్స్?
సి అ- అదే చెప్తున్నా. See, ఇది ఇది ఒక ఇది ఇది ఒక ఇది ఒక టైప్ ఆఫ్ పర్సనాలిటీ.
నాది. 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 నేను ఎప్- నేను అసలు ఏడవలేదు, వీళ్ళు వచ్చినప్పుడు ఫీల్ అవ్వలేదు, వీళ్ళు వావ్ వావ్ ఎగ్జైట్ అవ్వలేదు.
గ్రేట్.
ఉండ ఉండేది. నేను ఉన్నాను టాప్ త్రీ బ్రో నేను ఉన్నది కూడా మరి నాకు తెలుసు.
Great. గ్రేట్. గ్రేట్ గ్రేట్.
నేను గ్రేట్ అని చెప్పను.
అరే, నేను చెప్తున్నా బ్రదర్, టాప్ త్రీ అంటే greatest achievement in your life.
జనాలు గ్రేట్ అనేసి
అరే, నేను చెప్తున్నా బ్రదర్, వెటకారం మీరికైనేంటి, మనకు కూడా వచ్చి చమత్కారం. Greatest achievement in your life. మీరు పుట్టింది దానికోసం కదా.
యాహ్! బ్రో, ప- పవన్ కళ్యాణ్ మీద గారు, పవన్ కళ్యాణ్ మీద నీ అభిప్రాయం ఏంటి?
ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు ఫస్ట్ కూడా నేను అలాగే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఎవరన్నా కనెక్ట్ అయ్యి కొంచెం క్లోజ్గా మాట్లాడి నానా అని సంబోధించి ఏకవచనంతో పిలిచిన వ్యక్తి ఎవరన్నా ఉంటే that is Kalyan.
హ్మ్.
ఎందుకంటే ఆ, నేను ఒక గ్రేట్ పేట్రియాట్ పేట్రియాటిజం ఉన్న మనిషిగా ఈ గ్రేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో మన కంట్రీ కోసం సర్వ్ చేసే ఎవరైనా సరే I have very great respect.
హ్మ్. హ్మ్.
Army person అనగా నాకు రెస్పెక్ట్ కలిగింది.
హ్మ్.
రెండు, పేరు పవన్ కళ్యాణ్ అని తెలియగానే ఆటోమేటిక్గా ఆ వైబ్.
హ్మ్. హ్మ్.
ఎందుకని not not as an real hero.
మరి ఇందాక ఓన్లీ Kalyan అన్నారు, పవన్ కళ్యాణ్ కాదన్నారు.
ఆయన అసలు పేరు పవన్ కళ్యాణ్ పడాల.
హ్మ్.
షో ఫార్మాట్లో షో ఫా షో షోలో
అంటే ఇప్పుడు ప- అంటే ఆ పవన్ కళ్యాణ్ ప- పడాలా అంటేనే మీరు గుర్తుపట్టి చెప్తారా, లేకపోతే చెప్పరా?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అక్కడ షో మొత్తం మీరు చూస్తుంటే షోలో ద- ఆయన పేరు ఏంటంటే కళ్యాణ్, కళ్యాణ్ అని సంబోధించి పిలుస్తారు.
ఆ! ఆ! ఆ!
సో క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే నాకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ అనగానే పవర్ పవర్ స్టార్ పవన్ అలా కాదు కదా, కాదు కాదు, షోలో తన పేరు తను పెట్టుకుందే కళ్యాణ్ పడాల, కళ్యాణ్ అనే పిలుస్తారు.
మీరందరూ కళ్యాణ్ అంటారు, నేను పవన్ కళ్యాణ్ అంటాను. ఆయన పేరు కాదు కదా, ఆయన పేరు అదే కదా. హ్మ్.
బిగ్ బాస్ అనౌన్స్ చేసినప్పుడల్లా కళ్యాణ్.
హ్మ్.
అలాగే పవన్ అనగానే డీమన్ పవన్, డీమన్ అని కూడా పిలవరు, పవన్ అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది నాకు అది.
అవును.
సో కాబట్టి కళ్యాణ్ని నేను ఆ క్లోజ్గా ఉన్నాను కాబట్టి క్లోజ్గా నాన్న అని పిలిచాను.
కళ్యాణ్ కూడా మీతో మంచిగుండేవాడా?
సి నేను మంచి చెడు అని ఏం లేదు, అక్కడ కళ్యాణ్తో నాకు ఆ వైబ్ ఉంది. కానీ అగ్ని పరీక్ష చివరిలో కళ్యాణ్ కొంచెం మాట్లాడింది నాకు నచ్చలేదు, కొంచెం డిస్ డిస్టెన్స్ మెయింటైన్ చేశా.
ఇది యాక్చువల్లీ ఇదే కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్‌లో మిమ్మల్ని ఎందుకో ఆ హరీష్ గారు కెమెరాస్ కోసం నటిస్తున్నారు అని అనిపిస్తుంది అని చెప్పి ఆయన స్టేట్మెంట్ పాస్ చేశారు.
ఉమ్. అది తను అనుకుని ఉండొచ్చు యాక్చువల్గా, బట్ రియాలిటీ నాకు తెలుసు.
లోపల ఉన్న ఆయనకనిపించింది.
అది
మీరు మీరు నమ్ముతున్న ఆయనే మీకు అంత పర్సనే మిమ్మల్ని ఆ మాట అన్నారు.
సి నేను ఆయనకి తనుజాతో ఏదైనా ఎఫైర్ ఉందని అన్నానా? అనలా కదా.
ఆ!
నేను రా రాబోయే ము- రాబోయే రా- కాదు, రాబోయే టైం సి అను అనాలంటే ఎన్నని అనొచ్చు, నాలిక నరం ఉండదు కదా శివ, ఎన్నని అనుకోవచ్చు.
అనలేదంటున్నారు, అనేస్తున్నారు. ఆ! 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 ఆ!
సి మనం అనుకునే అన్ని కూడా కరెక్ట్ అవ్వదు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఉదాహరణకి అక్కడ అందరూ ఒక రకంగా పోర్ట్రే అయ్యి వచ్చి తనుజాను కళ్యాణ్ది కలిపి ఒకటి నడిపిస్తున్నారు చూపిస్తున్నారు, ట్రయాంగిల్ కాదు ఫోర్ యాంగిల్స్ కనబడుతున్నాయి రకరకాలు అన్నారు.
హ్మ్.
కానీ నేను అన్నాను, అన- ఎందుకు అనలేదు, నాకు క్లారిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నాకు తెలియనప్పుడు కన్ఫర్మేషన్ అయినప్పుడు నేను మాట్లాడను.
హ్మ్.
తర్వాత నేను క- నేను తనుజాను కళ్యాణ్ దగ్గర మాట్లాడినప్పుడు కూడా తనుజ క్లియర్గా చెప్పారు, నాకన్నా చాలా చిన్న చిన్నోడు, ఓకే, నాకు నాకు ఇష్టమైతే నేను ఎలా చూపించాలో ఏజ్తో సంబంధం లేకుండా ఏదైనా చెప్తానో అది ఇది అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో చూసారా, నేను వేగ్గా అనిపించింది ప్రూఫ్ లేకుండా మాట్లాడను.
హ్మ్.
కళ్యాణ్ అలా అనుకున్నారు, అలా మాట్లాడుండొచ్చు, అది తన ఆలోచన అంతే.
హ్మ్. హ్మ్.
రైట్ రాంగ్ సి మీరు ఒకటి అనుకుంటారు, నేను ఒకటి అనుకుంటాను, కానీ వాస్తవం వేరు ఉంటుంది కదా.
హ్మ్.
ఆ వాస్తవం ఎవరు తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
నాకే తెలుస్తుంది.
హ్మ్.
సింపుల్.
ఏదైనా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతా.
చాలా వరకు ప్రూఫ్తోనే మాట్లాడతా, కొన్నిసార్లు కన్విక్షన్తో మాట్లాడతా.
హ్మ్.
ఓకే. ఒప్పుకున్నారు. ఏదైనా ఒప్పుకుంటే మరి ఇంకేం చెప్పలేం. యాహ్! ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇస్తున్నారా? హౌస్‌లో ఇచ్చారా ఎవరికైనా?
ఇవ్వలేదా?
తనుజ గారికి ఇచ్చారా?
ఎంత తేడా వచ్చినా తనుజ గారనే మాట్లాడాను కదా!
తనుజ గారు అంటే రెస్పెక్ట్ ఇవ్వడం కాదు హరీష్ గారు.
అని ఏం చేశాను?
ఎవరికైనా ఒకరి పేరు పెట్టి వాళ్ళు గారు అంటే అది రెస్పెక్ట్ కాదు.
కాదు. కాదు. అన్ క- ఆ- ఆ, ఏం చెప్పాలి?
ఆ!
నేను ఎంత పర్ఫెక్ట్ అంటే ఆ విషయం చెప్తాను. తనుజ అనే ఒక పేరు నాకు నాకు పర్సనల్ లైఫ్లో చాలా ఒక Precious thing.
హ్మ్. హ్మ్. Okay.
Okay, అది తనుజ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఓకే. మామూలు బయట అందరు ఆడోళ్ళకి ఇస్తారా రెస్పెక్ట్?
బట్ ఆఫ్ కోర్స్.
మరి బయటకొచ్చాక ఒక ప్రెస్ మీట్‌లో ఒక ఆమె గుండంకులు అనంగానే ఆమె బండామె అన్నారు. అది రెస్పెక్టా అండి? ఆడోళ్ళకి ఇచ్చే రెస్పెక్టే అదా?
అసలు అసలు ఆమె గుండంకులని అనలా, క్లియర్గా చెప్తాను.
హ్మ్. అదే గుండంకులనే ఎందుకు అలా పిలిచారు అని అడిగింది.
ఆ, ఆ, అది అది నేను ఆ, వివరంగా చెప్తాం శివ, వి- వివరంగా చెప్పుకుందాం కదా, వివరంగా చె- వివరంగా చెప్తాను.
క్వెషన్ అడిగాను. హ్మ్. అహా! ఏదైనా వివర ఆయన బండామె అని అనడం అలా చెప్పొచ్చా? అలా అనొచ్చా?
అరే ఆఫ్ కోర్స్ నేను చెప్తున్నా.
హ్మ్. ఇప్పుడు మిమ్మల్ని లోపల హౌస్‌లో అలా అన్నారు అని అడిగిన ఆమెకి, ఆమెని ఎవరు అనలేదు కదా!
శివ
ఆమెకి మీరు బండామె, సోడా బుడ్డి కళ్ళద్దాలు ఆ టైప్ అవనొచ్చా?
అనొచ్చు శివ. శివ నేను నేను అనలా, మీరు అన్నారు శివ.
ఆ!
మరి ఎలా ఉంది ఇది?
ఆ!
బౌన్సర్లా ఉందా? మరి నన్ను మాట్లాడిస్తే చెప్తాను వాస్తవం ఏంటో, ఓకేనా?
ఆ! సరే చెప్పండి. ఆ! నేను నేను అన్నాను. మీరన్నది నేనన్నాను.
అసలు నేను ఏమన్నాను మీకు ము- ముందు త- తలా తోక లేకుండా మొత్తం ఒకటే మాట్లాడతారా?
సరే. నేను క్వెషన్ అడిగాను.
మొండి ఒకటే కాదు కదా, క్వశ్చన్కి ఆన్సర్ నేను వివరంగా చెప్తున్నాను కదా.
నేను క్వెషన్ క్వెషన్ అడిగాను. నేను వి నేను వింటాను. నేను వినట్లేదా? మీ మాటలు వినట్లేదా?
ఆ విన ఆ వినాలి కూడా, వినాలి.
నేను ఆపేస్తున్నానా?
వినలేకపోతే మళ్ళీ షుగర్ అనుకుంటా నేను.
నేను వింటా. నే నాకు షుగరు లేదు, బీపీ ప్రెజెంట్ దేవుడి దయ వల్ల ఏం రాలేదు.
నీకు షుగర్ నాకు పొగరు ఎక్కువ. అదే సారీ జోక్ ప్రాస్ కోసం వాడాను.
అహా! <coughs> హ్మ్.
సరే ఒకటి ఏంటంటే ఇప్పుడు నాకు రా- రాగానే నేను మీరు చూసారు లేదా, ఆ రోజు నైట్ లెవెన్ థర్టీకి నన్ను వదిలేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీకి నన్ను, మీకు తెలుసుగా ఫార్మాట్ ఎలా ఉంటుందో, హౌస్ దగ్గర వదిలిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేయాలి ఎవరు వస్తారని.
అవునవునవునవును.
కాలనీలోని ఎవరు కూడా అడగారు. అరే అంతమంది వచ్చేప్పుడు ఓవర్వెల్మింగ్ ఉంది. నేను హరిత ఆ రోజు నెక్స్ట్ రోజు మార్నింగ్ ఫైవ్ వరకు మాట్లాడుకుంటూనే ఉన్నాను, పడుకోలే.
హ్మ్. హ్మ్.
ఫైవ్ సిక్స్ పడుకున్న తర్వాత మళ్ళీ నైన్కి మేలుకు వచ్చేసింది. ఇలా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అని అంటే నాకు వేరే ఛానల్ వాళ్ళు ఏమన్నారు, ఇవాళ వద్దండి తర్వాత రోజు పెట్టుకోమన్నా కూడా లేదు సార్ ముందే కావాలి కావాలని అంటే సార్ గ్యాదర్ చేస్తానంటే బ్యానర్ అది ఇది అన్నా కూడా బ్యానర్ కూడా కాంప్రమైజ్ అయ్యి సరే మీరు ఆర్గనైజ్ చేయండి అని చెప్పి ప్రెస్ మీట్ అని చెప్పి శివ వచ్చిన తర్వాత నాకు ఈ కాలు ఇరవై ఒక్క రోజు నుంచి నాకు ఇదిగో దీనికి ఈ ఫింగర్ సంబంధించిన సెన్సేషన్ తెలియట్లా.
హ్మ్. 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 హ్మ్.
నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళా. ఇది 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 బట్టలు వేసుకుని స్నానం చేయడానికి కూడా వీలు కుదరట్లా, ఇది నాకు ఇది నొప్పుడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే ప్రెస్ అంటే మీడియా అంటే ఎంతో గౌరవించి దానికోసం నేను వచ్చే దారి ప్రాసెస్లో కూడా గూగుల్ మ్యాప్ రాంగ్ చూపిస్తే స్నాక్స్ తీసుకుని వస్తుంటే కారుకి కూడా దెబ్బ తగిలినా కూడా వచ్చా నేను.
హ్మ్.
నన్ను మీరు సెలబ్రిటీగా నేను ఫీల్ అవ్వట్లేదు శివ.
హ్మ్.
ఓకే, బట్ నేను ఒక హౌస్లోకి వెళ్ళి వచ్చాకంటే సెలబ్రిటీగా ఫీల్ అవుతున్నారు, ఏదో లైఫ్లో సాధించాను, నేను అదే ఇంకేం సాధించాల.
హ్మ్.
నేను గెస్ట్గా అయితే చూడాలి కదా, గెస్ట్ కన్నా మించి హ్యూమన్ బీయింగ్ కదా, మీరు పిలిచారు కదా, మీరందరూ చాలా నేను రెస్పెక్ట్ ఇచ్చి వచ్చాను కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు సి మనందరం మెచ్యూర్డ్ పీపుల్ అవునా కదా.
హ్మ్.
నేను ఆ ప్లేస్లో ఉంటే ఎలా అడుగుతా అంటే ఆ క్వశ్చన్ ఎలా అడగచ్చు, ఫ్రేమ్ చేయాలో నేను చెప్తాను. నేను క్వశ్చన్ ఎలా అడగచ్చు అంటే మీడియా వాళ్ళు అంటే జర్నలిజం, జర్నలిజం కొంచెం ఎథిక్స్ వాల్యూస్ ఫాలో అవ్వాలి అవునా కదా.
హ్మ్. హ్మ్.
ఆ జర్నలిజం వాల్యూస్ మర్చిపోయి నా తర్వాత తెలిసింది ఆమె ఫ్రంట్ లైన్ మీడియా కూడా కాదంట, ఆమె ఎవరో యూట్యూబ్ ఛానల్ ఏదో అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ చేసేది మీకు కూడా తెలియదు ఏంటి, ఇవాళ రోజు ఇవాళ రేపు వైరల్ అవటం కోసం, హైప్ కోసం ఏదో ఒకటి మాట్లాడటం, ఇష్టం వచ్చి కాంట్రవర్సీ కోసం ఏదో చూస్తుంటారు, రకరకాల క్వశ్చన్స్ అడుగుతారు కదా.
అవును. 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 అవును.
ఎన్నిటికన్నా మించి అలా సంపాదించుకున్న డబ్బులు అలాంటి ఫేమ్ ఒంటికి వంట పడుతుందా శివ?
హ్మ్.
ఒక విషయం మానవత్వం ఉంటుందా శివ? నేను మనిషిని కదా.
హ్మ్.
అరే నేను ఇంట్లో ఏం జరిగిందో నేను నేను మనోవేదనకు గురవుతున్నా ముప్పై రోజుల నుంచి మిమ్మల్ని గౌరవించి వచ్చాను నేను గెస్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, మీరు అందరూ వచ్చాను, నేను మైక్లు మీద పడిపోతున్నారు, ఇలా పెట్టారు కదా, మీకు కొంత మీకు కూడా మానవత్వంతో ఉండి అరే నేనైతే ఏం అడిగాను తెలుసా, సార్ మీకు ఇంట్లో మీకు కొన్ని పరిస్థితులు ఎదురైనాయి కదా, మీరు చాలా బాధపడ్డారు, మీకు తెలుసో లేదో బయటకు వచ్చినాక ఆ విషయం మీద మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, చాలా వైరల్ అయింది, మీకు తెలుసో లేదో ఆ పదం ఇది ఇదండి, మీ అసలు లోపల ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, అసలు ఇలా రావడానికి కారణం ఏంటి అని అడిగి తెలుసుకుంటాం ఒక పద్ధతి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా మీకు జుట్టు ఉంది కదా, జుట్టు ఉన్నాక మీరు మీ గుండె అయితే కాదు కదా, మరి గుండె అంటే మీకు ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఫీల్ అవుతున్నారు అన్నప్పుడు కొన్నిసార్లు ప్రాక్టికల్గా చెప్తేనే అర్థం అవుతుంది, థీరీ కాదు.
హ్మ్. హ్మ్.
నేను ముప్పై రోజులు ఎన్ని గంటలు రియల్గా ఒక మనిషి పెద్ద పెద్ద కన్నా కూడా దాన్ని జస్టిఫై చేసేసిన మనుషులు ఆమెని ముప్పై సెకండ్లు ఉదాహరణ కోసం, ఎగ్జాంపుల్ కోసం నేను వెంటనే మీరు చూసారు లేదంటే మీరు బండగున్నారు కదా, లావుగున్నారు కదా, భూతద్దాలు కదా, ఓకే ఆంటీ అని అన్నప్పుడు నేనేం పెయిన్ అంటే sir tasting your own medicine, నేనేం పెయిన్ ఫీల్ అవుతున్నాను ప్రాక్టికల్గా, నేను ఎందుకు మీరు అలా ఫీల్ అవుతున్నారు అంటే ఆ ఫీలింగ్ ఎందుకు అలా వస్తుందో తెలియచేయడం కోసం అన్నప్పుడు పాపం ఆమె ఫీల్ అవ్వాల.
ఇప్పుడు కా హరీష్ గారు హ్మ్. అలాగన్నారు. అవును. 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 ఆ! హ్మ్.
కానీ పక్కన ఒక మనిషి లేచి స్టాండ్ తీసుకుని అలా అలా అంటారు, అది ఇది ఆడవాళ్ళని అది ఇది అన్నప్పుడు excellent, I respect that person. ఎందుకంటే ఆ స్టాండ్ తీసుకునే వాళ్ళు సొసైటీలో అవసరం, తీసుకున్నారు కదా స్టాండ్.
హ్మ్.
నేను సరదాగా జోక్గా నేను ఆ అన్నంతసేపు కూడా నాలుక నుంచి ఆమె తెలుసుకోవాలి ప్రాక్టికల్గా నా భావం ఏంటో నా అని ఒక భాష వాడ లోపల నేను ఫీల్ అవుతేనే బాధపడతారే, సారీ ఫీల్ అవుతూనే ఫీల్ అవుతూనే ఫీల్ అవుతూనే తన ఏంటి ఒక ఉదాహరణ పెడితేనే థర్టీ సెకండ్స్లో అలా ఫీల్ అయ్యారే, మరి ముప్పై రోజులు కదా శివ.
హ్మ్. అదే మీ మీ మీరన్నది రైటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఫీలింగ్ ఆమె అడిగిన క్వశ్చన్ ఆన్సర్ నేను ప్రాక్టికల్గా తెలియజేశాను థీరీ బోధులు.
ఓకే. ఇప్పుడు హ్మ్.
తర్వాత ఇంకో విషయం తెలుసా, ఆమె పిలిచి ఆమె అంతమంది జనం తర్వాత వచ్చి మీదకి వచ్చినా కూడా వచ్చి నా చుట్టూ గుమ్మి కూడేసినా కూడా ఆవిడ ఎక్కడున్నారు ఎతికి ఎతికి పిలిచి ఆమె, అమ్మ you are very cute, okay I really I'm extremely sorry, నేను జస్ట్ మీకు తెలియచేయడం కోసం ఉదాహరణ కోసం అక్కడ కూడా చెప్పా, ఉదాహరణ చెప్తేనే అక్కడ మళ్ళీ మీడియా కాడ వాడేశారు.
హ్మ్.
ఈ డబుల్ స్టాండర్డ్స్ వద్దు శివ, అంతా మీడియానే కదా, మీడియా అంతా ఒకటే అయిపోద్ది కదా, అందరు కలిపి ఒకటే ఇంటర్వ్యూ ఇస్తారు, తీసుకుంటారా?
హ్మ్.
తీసుకోరు.
హ్మ్.
అప్పుడు ఏంటి అది?
హ్మ్.
తర్వాత వీళ్ళందరూ అక్కడ నిజంగా ఇంటర్వ్యూ అయిపోయేటప్పుడు అందరూ ఎంత ఇష్టపడ్డారు తెలుసా నన్ను, సార్ ఈ హ్యూమర్ ఎక్కడ ఎందుకు మిస్ అయిపోయింది, ఎందుకు కనపడలేదు, భలే నిజంగా.
హ్మ్.
తర్వాత నా ఆర్గనైజ్ చేసిన అతను అన్నారు ఏం తెలుసా, సార్ ఇప్పుడు ఇంతమంది లేడీస్ వచ్చారు కదా, ఇప్పటివరకు మేము ఇంత ఇంత నవ్వుతాం, కొంతమంది లేడీస్ మేము చూడలేదు, చాలా బాగుందన్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
అదేనా? సో that is me. అది చెప్పట్లా హార్ష్ రియాలిటీ. నేను కషాయంలో ఉంటా, నా భావం అర్థం చేసుకోవాలంటే భాష స్టార్టింగ్ ఏ అనేది అర్థం చేసుకోవాలి, అలాగే జెడ్ ఏముందో కూడా చూడాలి కదా.
హ్మ్.
ఇది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు దాన్నే పెట్టుకుని వాళ్ళు వైరల్ నన్ను ట్రోల్ చేస్తూ నా మీద శవం మీద పేలాలు ఏరుకుంటున్నట్టు ట్రోల్ చేస్తూ అదే తమ్నేలు పెట్టేసేసి లైఫ్లో డబ్బులు సంపాదిస్తున్నారు, వ్యూస్ సంపాదిస్తున్నారు, ఆ లైఫ్ లీడ్ చేస్తున్నారు శివ.
హ్మ్. హ్మ్.
నేను ఆ లైఫ్ లీడ్ చేయను. నా ఛానల్ మీరు చూడండి ఒకసారి, హరిత హరీష్ ఛానల్లో నేను ఎన్ని ఎథిక్స్ వాల్యూస్ ప్రిన్సిపల్ నేను తమ్నేల్ కూడా రాంగ్ తమ్నేల్ పెట్టను, అర్థం కదా.
హ్మ్. హ్మ్.
మిస్లీడ్ చేయను, క్లిక్ బైట్ చేయను, ఎర్ర వేయను, That is me.
హ్మ్. హ్మ్. హ్మ్.
So కాబట్టి అది అది వాళ్ళ విచక్షణ వదిలేస్తా. ఆవిడకి ఆమె ఏమన్నా సార్ మీరు ఎంత క్యూట్గా ఉన్నారన్నప్పుడు, సార్ ఇది వీడియో ముందు చెప్పండి అది అయినప్పుడు కూడా నేను చాలా క్యూట్గా ఉన్నారమ్మా.
హ్మ్.
ఇంకొక మాట అన్నా, మిమ్మల్ని నేను లావ్ అని చెప్పి నేను హోల్ హార్టెడ్గా అని ఉంటే అన్న మీరు అనుకుంటారా?
హ్మ్. హ్మ్.
అనలేదు.
హ్మ్.
ఓకే, మీకు మీకు తెలియచేయడానికి కోసం ఆన్సర్ నేను ప్రాక్టికల్గా తెలియజేసా, ఆ పెయిన్ ఎలా ఉంటుందో.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఒకవేళ మిమ్మల్ని అనుంటే నేను మా మదర్ని అన్నట్టే. ఎందుకు తెలుసా, మా మదర్ కూడా లావు ఉంటారు.
హ్మ్. ఓకే.
మా తల్లితో పోల్చానంటే ఇంకా దానికన్నా మించి ఏం కావాలి శివ?
అవును.
ఒక ఉదాహరణని మెయిన్ చేసేసి మీడియా ట్రిక్స్, ఈ చీప్ ట్రిక్స్ మీకు తెలియదా ఏంటి? మీకు తెలుసు కదా ఏం జరుగుతుందో.
హ్మ్.
వైరల్ అవటానికి కోసం, నేమ్ ఫేమ్ రావటం కోసం ఏ లెవెల్ వరకు వెళ్తారో మీకు తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
So I don't have any regret because నేను ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను ఎగ్జాంపుల్ని హైలైట్ చేసి వాళ్ళకి ఓకే బాగానే ఉంటున్నారు.
అదే ఆళ్ళన్నారని మనం అనడం కరెక్టా?
నేను ఉదాహరణ చూపించాను శివ.
ఉదాహరణ అనేసారు కదా!
ఆమె అంది కదా మీరు ఎందుకు ఫీల్ అయ్యారని అంది కదా, పడ్డోడు తెలుస్తుంది కదా శివ.
ఆ! ఆ!
ఇది ఎలా ఉందంటే ఒకడు వచ్చి నన్ను గిచ్చాడు,
ఆ! కానీ మీరు బానే ఉంటానంటారు కదా!
కాదు ఒకడు వచ్చి ఒకడు వచ్చి గిచ్చాడు ఒకడు వచ్చి గిచ్చాడు మీరు వచ్చి మీరు వచ్చి కాదు మీరు వచ్చి అడుగుతున్నారు నన్ను.
మీరదే కదా! మీ క్యారెక్టర్ అదే కదా! మీ క్యారెక్టర్ అదే కదా! ఆ!
అది చెప్తా, నాలో భగత్ సింగ్ కూడా ఉన్నాడు కదా శివ, గాంధీజీ కాదు.
ఆ!
నన్ను కొట్టాలనుకున్నప్పుడు రెండు కొట్టేస్తాయి లోపల.
ఆ! ఆ!
అర్థం కాలా? మానవత్వం ఎంత ఉంటుందో నాలో శివుడి తత్వం ఉంటుంది కదా, మూడో కన్ను కూడా తెలుస్తుంది, బోలాశంకర్తో పాటు మూడో కన్ను కూడా తెలుసుకుంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చి ఏంటి బ్రో గిచ్చుతో ఎందుకు అసలు సౌండ్ చేస్తున్నారు అన్నప్పుడు, మీరు ఎందుకు సౌండ్ చేస్తున్నారు అన్నప్పుడు నేను గిచ్చి చూపిస్తా, ఎలా శివ అంట.
హ్మ్. హ్మ్.
మీకు తెలియాలి కదా, same tasting your own medicine, అంతే అంతే సింపుల్.
హ్మ్. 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 హ్మ్.
అదే జరిగింది.
అలాంటప్పుడు ఇంకా ఆడోళ్ళంటే ఏంటి? ఏమంటే నాకెలా ఉండాలనిపిస్తే అలా ఉంటే సరిపోద్ది. మళ్ళీ రెస్పెక్ట్ అవన్నీ ఎందుకు మాట్లా
నేను ఇంకోటి ఇంకో విషయం చెప్పాలి, నేను అందరికీ మర్యాద గౌరవిస్తా, కానీ ఇంకొక విషయం చెప్తున్నాను.
ఆ!
ఫస్ట్ నుంచి మీరు విన్నారు లేదు షోలో కూడా, మీ గౌరవం మీ చేతిలో ఉంటుంది. మీరు నాతో ఎలా ఉంటే మీకు అలా వస్తుంది, సింపుల్.
హ్మ్. హ్మ్.
అదే జరిగింది అక్కడ.
ఓకే. సరే.
న్యూటన్స్లో న్యూటన్స్లో యాక్షన్కి రియాక్షన్ వచ్చేస్తుంది.
హ్మ్. రియాక్షన్. <chuckles> యాహ్! మీరు హౌస్‌లోకి నార్మల్‌గా ఎందుకెళ్లారు? ల నాకు టాస్క్‌లు ఆడదాము, ఎంటర్‌టైన్ చేద్దాము. ఇలాంటి పాయింట్ల మీదెళ్లారా? లేకపోతే నార్మల్‌గా హ్మ్.
లేదు లేదు అదేం కాదు. ఇంతకుముందు చెప్పినట్టున్నా కదా, ఇన్ ప్రీవియస్ సీజన్స్లో నేను చూసినప్పుడు కంటెస్టెంట్స్ ఎవరన్నా జెన్యూన్ స్ట్రైట్ ఫార్వర్డ్ రా, నిజమైన నికాసైన మనిషి రావాలరా అని అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అదే సామాన్యులు ఎవరైనా అవకాశం వస్తే బాగుంటుంది అనుకున్నా. కౌశల్ టైమ్ సీజన్లో వచ్చింది, కానీ బట్ వాళ్ళు నిజం ట్రూ కామనర్స్ కాదు, కొంత ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు.
హ్మ్.
గణేష్ కానీ ధనం తెలుసు, ఆర్జీ, తర్వాత మిగతా వాళ్ళు కూడా అందరూ తెలుసు, నూతన్ నాయుడు కూడా ఒక పబ్లిక్ ఫిగర్. సో అప్పుడు నేను బెడ్ మీద యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీద ఉన్నా, కుదరలేదు.
హ్మ్.
ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి ఈసారి వచ్చే కంటెస్టెంట్స్ మంచి, ప్రతిసారి నేను వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదురా అనుకున్నప్పుడు సరైన కంటెస్టెంట్ రావాలి అని అనుకున్నా, ఒక జెన్యూన్ ప్యూర్ సోల్ రావాలనుకున్నా.
హ్మ్. హ్మ్.
నేను అదేని నేను ఫీల్ అవుతాను, కన్విక్షన్ ఉంది కాబట్టి. నన్ను నమ్మిన వాళ్ళు కూడా అదే అనుకున్నారు కాబట్టి ఫోన్ చేసి చెప్పారు. వెంకటేశ్వర స్వామి దగ్గర తిరుపతి దగ్గర ఉన్నప్పుడు చెప్పారు. నేను అప్లై చేశాను, వాళ్ళకి నచ్చింది, అలా వెళ్ళా. సో నేను నాలా ఉన్నా. సి ఎంటర్టైన్మెంట్ అని అంటున్నారు, ఎంటర్టైన్మెంట్కి ఒక డెఫినేషన్ నేను చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను స్మార్ట్ టీవీ ఓపెన్ చేశాను అనుకో, మూవీస్ వెళ్ళినప్పుడు రకరకాల జోనర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎంటర్టైన్మెంట్లోనే యాక్షన్ కూడా ఎంటర్టైన్మెంటే, సైన్స్ ఫిక్షన్ కూడా ఎంటర్టైన్మెంట్, రొమాన్స్ కూడా ఎంటర్టైన్మెంటే, థ్రిల్లర్ కూడా ఎంటర్టైన్మెంట్, హర్రర్ కూడా ఎంటర్టైన్మెంట్, కామెడీ కూడా ఎంటర్టైన్మెంట్.
హ్మ్. థ్రిల్లర్ ఎంటర్‌టైన్‌మెంట్. ఎంటర్‌టైన్‌మెంట్.
ఎంటర్టైన్మెంట్ అంటే ఓన్లీ కామెడీ అనుకుంటే నేను ఏం చేయలేను. అలాగే సినిమాలో హీరో కాకుండా కామెడియన్ ఎంటర్టైన్ చేస్తాడు, అది ఫన్ హాస్యాస్పదం కరెక్ట్ బేస్ చేసుకుని ఎంటర్టైన్మెంట్, అవునా కదా?
హ్మ్. హ్మ్.
హీరోయిక్ ఎంటర్టైన్మెంట్ వేరు ఉంటుంది, హీరోయిన్ ఒక ఎంటర్టైన్మెంట్ పండిస్తుంది, విలన్ ఒక రకమైన ఎంటర్టైన్మెంట్. సి నా పర్సనాలిటీ ఒక టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అంతే.
హ్మ్.